కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్లో విలువైన భూమిని కోల్పోతున్న నిర్వాసితుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు విశ్రమించబోయేది లేదని డాక్టర్ కొండదేవయ్య అన్నారు. సోమవారం vemulawada పట్టణంలోని మున్నూరు కాపు నిత్యన్న సత్రం వద్ద రిలే నిరాహార దీక్షను చేపట్టారు. భూ నిర్వాసితులకు మద్దతు తెలుపుతూ డాక్టర్ కొండదేవయ్య రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు రిలే నిరాహార దీక్షను విశ్రమించమని తెలిపారు. అయితే ఈ సమస్యలపై జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతికి వినతి పత్రాన్ని అందించినట్లు పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ భూ నిర్వాసితులకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. vemulawada లో బండి సంజయ్ ప్రజాహిత యాత్ర సందర్భంగా భూ నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం బండి సంజయ్కి అందజేశారు. ఈ కార్యక్రమంలో జడల శ్రీనివాస్ తో పాటు రైల్వే కార్యక్రమంలో జడల శ్రీనివాస్ ఉన్నారు.
రైల్వే లైన్ బాధితుల ఐక్యత. అన్నా, నష్టపోయిన రైల్వే లైన్ బాధితుల డబ్బులు వెంటనే, కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్ బాధితుల నష్టపరిహారం వెంటనే. మున్సిపల్ రైల్వే లైన్లో గత ప్రభుత్వం అలైన్మెంట్ కోసం రైతుల దగ్గర తీసుకున్నటువంటి భూములు ఏవైతున్నాయో మరి కొంతమందికి వెనుకకున్నటువంటి రైతులకు నష్టపరిహారం సంవత్సర కాలం క్రితం చెల్లించి మరి మెయిన్ రోడ్డును ఆనుకొని నాంపల్లి లక్ష్మీనరసింహస్వామి గుట్టను ఆనుకొని ప్లాట్లు నిర్మాణమై ఉండి అనుపురం R&R కాలనీలో నష్టపోయినటువంటి ఇదివరకే మిడిమ్యానర్లో బాధితులైనటువంటి వాళ్ళే కూడా పెద్ద మొత్తంలో నష్టపోతున్నటువంటి క్రమంలో, అదేవిధంగా vemulawada రాజన్న క్షేత్రానికి అతి సమీపంలో ఉన్నటువంటి విలువైన భూములను అలైన్మెంట్ చేయడం జరిగింది. మరి చేసినటువంటి అలైన్మెంట్ భూములకు తగు నష్టపరిహారం ఇవ్వాలని పలుమార్లు గత ప్రభుత్వ పెద్దలకు విన్నవించడం జరిగింది. అయినా సంవత్సర కాలం కాలయాపన జరిపారు తప్ప పరిష్కార మార్గం జరగలేదు. మరి నిన్న నుంచి మళ్ళీ రైల్వే లైన్ బాధితులందరూ కూడా సంవత్సర కాలం నుంచి తిరుగుతున్నాం, మాకు న్యాయం జరగలేదని మరి ఈరోజు కొండ దేవన్న గారు మేము అందరం కలిసి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి కూడా మా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మరి ఏది ఏమైనప్పటికీ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నకు మరి ఈ విధంగా గోస పెట్టేటువంటి ఏ ప్రభుత్వం అయినప్పటికీ మరి చాలా బాధాకరం. మరి సంవత్సర కాలం క్రితం కొంతమందికి ఇచ్చి సంవత్సర కాలం నుంచి కాలయాపన చేసుకుంటూ వీళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. మరి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారంగా మరి తగు నష్టపరిహారం రైతులకు చెల్లించాల్సిందిగా రైతుల పక్షాన మేము వేడుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూకి అనుకూలంగా రైతుల నష్టపరిహారం చెల్లించాల్సిందిగా రైతుల పక్షాన విన్నపం చేస్తున్నాం.
గత ఒక 10-15 సంవత్సరాల నుంచి ఈ రైల్వే లైన్ కోసము రైతులందరి భూములన్నీ బ్లాక్ చేసి అమ్ముకోరాకుండా, మరి ఏది కూడా కొనుగోలు చేయకుండా కానీ ఏ అవసరం ఉన్నా కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో రైతులందరినీ మొత్తం భూములన్నీ అమ్ముకోవడం లేకుండా చేశారు. మరి ఈరోజు మరి రాజరాజేశ్వరి పుణ్యక్షేత్రం డెవలప్మెంటు చేయడానికి గత పోయిన ప్రభుత్వం 10 సంవత్సరాల క్రితము మరి కేసీఆర్ గారు ఇక్కడ vemulawada వచ్చి మరి ఇక్కడ ఉన్న భూములు మరి దాదాపుగా ప్రొక్యూర్ చేసి temple డెవలప్మెంట్ చేయాలని వారు అనుకున్నారు. దానిలో భాగంగా మరి చెరువులో పోయిన ఎఫ్టీఎల్ భూమికి కోటి రూపాయలు వారు 10 సంవత్సరాల క్రితం వాళ్ళు అనుకున్నది వారికి ఇవ్వడం జరిగింది. మరి దానిలో ఇక్కడ ఒక బస్ స్టాండ్ అని, రైల్వే స్టేషన్ అని, రైల్వే లైన్ అని, నాంపల్లి, మరి అనుపురము, మరి కొడుముంజ, vemulawada వీటీడీఏ పరిధిలో ఉన్న మున్సిపల్లో ఉన్న రైతుల భూములు, మరి ఏదైతే సాత్రాజ్పల్లి, ఇంకా ఈ భూములన్నీ కూడా ఈరోజు రైతుల అందరి భూములు పోవడం జరిగింది. ఏదైతే ఆ భూములను కూడా ఆ అలైన్మెంట్ ఒక కొద్దిగా మార్చినట్టయితే ఎక్కువ మందికి కూడా నష్టం రాపోయేది. మరి గత పోయిన ఎమ్మెల్యే గారు అలైన్మెంట్ మార్చకుండా మరి ఏదైతే ఒక గుంట జాగా ఉన్న 20 లక్షల రూపాయల భూమి ఉంటే 34,50,000 రూపాయలు ఇవ్వాలని చుట్టుపక్కల ఉన్న భూములకు వారు కొందరికి డబ్బులు ఇప్పించడం జరిగింది. ఏదైతే వీటీడీఏ పరిధిలో ఉన్న ఈ మున్సిపల్ పరిధిలో ఉన్న ఖరీదైన భూములకు మాత్రము వారు దాని గురించి పట్టించుకోలేదు. మరి ఈరోజు అందరూ కూడా వాళ్ళ అవసరాల నిమిత్తము పెళ్ళిళ్ళైనా, పేరెంటాలైనా, వాళ్ళకు పిల్లల చదువులైనా ఏదైనా కూడా వాళ్ళు అమ్ముకోకుండా ఈరోజు బ్లాక్ చేసి పెట్టినారు. మరి కాబట్టి ఈరోజు మేము ఏదైతే పోయిన ప్రభుత్వం ఎలాగో గాలికి వదిలేసింది మా రైతు బిడ్డలందరినీ, మరి రైల్వే లైన్ పేరిట, temple డెవలప్మెంట్ పేరిట, కనీసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాసన్న గారు మరి ప్రభుత్వ వైపుగా ఉన్నారు కాబట్టి వారి నాయకత్వంలో అందరికీ న్యాయం చేసి మరి ఇక్కడ ఏదైతే ఈరోజు ఒక 150 మంది రైతులు సుమారు 100 ఎకరాల భూమి ఈ చుట్టుపక్కల ఉన్న భూమికి సరియైన ధర ఇప్పించి మరి డబ్బులు ఇప్పించాలని కూడా మేము ఈరోజు మా వాళ్ళందరూ కూడా ప్రజాహిత యాత్ర బండి సంజయ్ గారు పార్లమెంట్ సభ్యులు మేము ఓట్లేసి గెలిపించినాము. మరి ఆయన ఇప్పటివరకు కూడా దీని గురించి మాట్లాడలేదు. ఏమైనా స్టేట్ గవర్నమెంట్ అంటున్నారు కాబట్టి ఈరోజు రైతు బిడ్డలందరూ కూడా వారికి ఒక వినతి పత్రం కూడా అందజేయడం కూడా జరుగుతుంది. తప్పకుండా పార్లమెంట్ సభ్యులు మరి బండి సంజయ్ గారు, మరి ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ వైపుగా ఉన్నారు. మరి వారు ఇద్దరు చొరవ తీసుకొని రైతులందరికీ న్యాయం చేయాలని మేమందరం కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ న్యాయం జరిగే వరకు కూడా రిలే నిరాహార దీక్షలు ఇక్కడ vemulawada మున్నూరు కాపు సత్రము ఆ పక్కకుండా ఇక్కడ మెయిన్ రోడ్ మీద టెంట్ వేసుకొని కూర్చోవడం జరిగింది. మరి తప్పకుండా న్యాయం చేయాలని మరొక్కసారి కూడా ఆది సీనన్న గారికి, బండి సంజయ్ గారికి మేము కోరుచున్నాము.